Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మారాసు జగదీష్ గారు పాడి పంటలు ఛానల్కి రావడం జరిగింది. జగదీష్ గారు నమస్కారం.
నమస్తే.
వీరు వ్యవసాయంలో బహుళ పంటలు సాగు చేస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం ఇచ్చే నూనె గింజ పంటైన నువ్వు సాగు చేస్తున్నారు. నువ్వు సాగులో వీరి అనుభవాల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
పాడి పంటల వీక్షకులకి నమస్కారం అండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలల్లో నల్ల నువ్వులు సాగు చేయడం జరుగుతుందండి. నల్ల నువ్వులు వచ్చేసి చాలా తక్కువ రోజుల పంట, డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో కోతకొచ్చే పంట, చాలా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ఆదాయం ఇచ్చే పంట. ఇది ఏమైతుందంటే మే ఏప్రిల్ మే నెలల్లో తొలకరి వర్షాలకి సాగు చేస్తామండి. రబీ పంట అయిపోయిన తర్వాత ఈ మొక్కజొన్న కానీ మిగతా ఏ అయినా పైర్లు అయిపోయిన తర్వాత ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజులు చేలు ఖాళీగా వదిలేసిన తర్వాత మళ్ళా వ్యవసాయం చేసి మనం ఈ ఏప్రిల్ మే నెలల్లో నువ్వు అనేది సాగు చేస్తామండి. ఈ దీంట్లో పెద్దగా వ్యవసాయం కూడా చేసే అవసరం కూడా దుక్కి బాగా చేసే అవసరం కూడా ఎంతకేమి లేదు. ఇది వచ్చేసి మేము ప్రధానంగా గౌరీ అనే రకాన్ని, అలాగే యలమంచిలి పదిహేడు పదకొండు అనే రకాలని సాగు చేస్తున్నామండి. ఈ సాగు చేసిన ఏంటంటే మనం సాగు చేసిన తర్వాత మనం తడిపి ప్రధాన దుక్కిని తడిపిన తర్వాత ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ మనం మనుషులతోటి వెదజల్లిచ్చి ట్రాక్టర్ గొర్రు తోలుతాము. ఎకరానికి వచ్చేసి విత్తన మోతాదు రెండు కిలోల నుంచి మూడు కిలోలు సరిపోతుందండి. మొలిచిన తర్వాత ప్రధానంగా పది రోజులకి ఒక ఏదన్నా పురుగులు ఆశిస్తే కనుక ఏదో సైపర్మైత్రిన్ లాంటి చిన్న చిన్న మందులు వేసినా సరిపోతుందండి. అలాగే నలభై రోజులకి పూత దశలో ఉన్నప్పుడు కనుక ఒక తడిచి కనుక ఒక బస్తా యూరియా కనుక మనం పైపాటుగా వేసినట్టయితే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుందండి. అలాగే ఇది డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో కోతకు వస్తుంది కాబట్టి దీనికి పెద్దగా పెట్టుబడి కూడా అవసరం లేదండి. మాకు వచ్చేసి దీన్ని ప్రధానంగా మూడు నుంచి నాలుగు క్వింటాల దిగుబడి వస్తుందండి. అలాగే దీనికి మంచి ధర కూడా ఉంది ప్రస్తుతం మార్కెట్లో. ముప్పై వేలు దాకా మనకి ఆదాయం ఎకరానికి వచ్చేసి ముప్పై వేలు దాకా ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉందండి. మన ఖర్చు వచ్చేసి పదివేలు పదిహేను వేలు అవుతుందండి, పది నుంచి పదిహేను వేలు.
తక్కువ ఖర్చుతో నూనె గింజ పంట అయిన నువ్వు సాగు చేసి మంచి ఫలితం పొందవచ్చని ఛానల్ ద్వారా చక్కగా వివరించినందుకు ధన్యవాదములు.